అందరికీ నమస్తే అండి. ఈరోజు రథసప్తమి సందర్భంగా సూర్యుడికి ఎంతో ఇష్టమైన పరమాన్నం, ఓన్లీ మనం పాలతోనే చేసే పరమాన్నం అండి. ఫస్ట్ బియ్యాన్ని ఒక చిన్న గ్లాస్తో తీసుకున్నాను. దీన్ని ఒక గ్లాస్ బియ్యంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలి. నేను కడగలేదు బియ్యాన్ని, శుభ్రం చేసుకున్న బియ్యం. ఇప్పుడు పాలు ఒక పెద్ద గ్లాస్, పావు గ్లాస్ పాలు పోసాను. పాలు పోసి ఇవి మరుగుతూ ఉన్నాయి. మరుగుతూ ఉన్న సమయంలో మనం ఈ బియ్యాన్ని, నెయ్యితో కలుపుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకొని బాగా ఉడకపెట్టుకోవాలండి. ఇది బాగా ఉడకాలి. బాగా ఉడికేంత వరకు ఏమీ వేసుకోకూడదు. పాల్లోనే బాగా ఉడికిపోవాలన్నమాట. ఇది పాల్లో బాగా ఉడికిపోయిన తర్వాత మనం దాని తర్వాత చూద్దాం. ఇప్పుడు దానికి చిన్న గ్లాస్ తీసుకున్నాం కదా, అదే క్వాంటిటీతో నేను బెల్లాన్ని తీసుకున్నాను. దీన్ని నీళ్ళలో కరగబెట్టి పక్కన పెట్టుకుంటాము. దీన్ని అంటే కొంచెం లేత పాకంలాగా, మరీ గట్టి పాకం కాదు, లేత పాకంలా తీసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని, ఇప్పుడు ఇది బాగా ఉడికిపోతుంది కదా, చూడండి బాగా ఉడుకుతుంది. ఒకవేళ ఏమైనా తగ్గినా, నీళ్ళు ఏమైనా తగ్గినా, సారీ పాలు ఏమైనా తగ్గినా కొంచెం పాలు వేసుకోవాలండి. ఇప్పుడు నాకు ఈ నీళ్ళు వేసాను కదా, దీన్ని కూడా కొంచెం స్టవ్ ఆన్ చేశాను. ఇది కరుగుతూ ఉంటుంది బెల్లం. ఇవి బియ్యం కూడా బాగా మెత్తగా ఉడకాలి, పలుకులు అస్సలు ఉండకూడదు. చాలా మెత్తగా స్మాష్ లాగా అయిపోవాలి, అలా ఉడకాలి. ఒకవేళ పాలు సరిపోకపోతే ఇంకొంచెం పాలు పోసుకుంటూ ఉండాలండి. ఇలానే నేను పాలు మొత్తం అలాగే పోసుకున్నా, ఒక హాఫ్ లీటర్ పట్టింది. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది, చూస్తున్నారు కదా. ఈ కరిగిన బెల్లాన్ని ఈ ఉడికిపోయిన అన్నంలో ఈ బెల్లం మొత్తం వేసాను. దీన్ని బాగా కలపాలి. ఈ కలుపుతూ కలుపుతూ ఉండాలండి, లేకపోతే కింద అడుగంటేస్తుంది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. ఇది కూడా బాగా కలపాలి. ఇందులో ఇంకేం అవసరం లేదండి, మీకు ఇష్టముంటే వేసుకోండి. జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవచ్చు. నేనైతే ఇలాగ వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటాము. ఇది కూడా దించే ముందు వేసుకోవాలి. వేసుకొని సూర్యదేవునికి ఇంకా అయిపోయిందండి, ప్రసాదం రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా. ఇందులో గార్నిష్ కోసం జీడిపప్పులు, తులసి ఆకు పెట్టానండి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకి తులసి ఆకు అంటే చాలా ఇష్టం. సూర్య భగవానుడే ప్రత్యక్ష నారాయణ కదండి. ఈ ప్రసాదం సూర్యదేవునికి అండి. Thank.